Welcome to S V N news. నా పేరు వనజ.
ఎన్నికల పోలింగ్ సమీపిస్తున్న వేళ బీసీవై పార్టీ అనకాపల్లి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి నమ్మి అప్పలరాజు యాదవ్ మీడియాతో మాట్లాడారు. తనపై నమ్మకం ఉంచి తనను ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టినందుకు బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్కు ధన్యవాదాలు తెలిపారు. తమ యాదవ కులస్తులను ఇంతవరకు ఏ పార్టీ సరిగా గుర్తించలేదని, తనను గుర్తించిన బీసీవై పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తమ కులస్తులతో పాటు తన శ్రేయోభిలాషులు కూడా తనకు మద్దతు తెలుపుతున్నారని ఆనందం వ్యక్తం చేశారు. అనకాపల్లి ఏడు నియోజకవర్గాలలో తాను ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉంటే ప్రజలందరూ ఎంతో అభిమానం చూపిస్తున్నారని, చెరుకు రైతు గుర్తుపై ఓటు వేసి తనను అత్యంత భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను, ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఓటర్లు ఏ విధంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలో అని పలు సూచనలు చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు నమ్మి అప్పలరాజు యాదవ్. నేను అనకాపల్లి బీసీవై పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే మా అధ్యక్షుల వారు బోడే రామచంద్ర యాదవ్ గారు నా మీద ఎంతో నమ్మకంతో ఒక యాదవ్ కమ్యూనిటీ నుంచి నాకు ఎంపీ అభ్యర్థిగా అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి బీఫార్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం అందరికీ మీకు తెలిసిన విషయమే. అలాగే ఈరోజు నేను ఏడు నియోజకవర్గాలు తిరగడం జరుగుతుంది. దాన్ని యాదవ్ పెద్దలు కూడా అందరూ కూడా సంప్రదించడం జరిగింది. అలాగే బీసీ నాయకులు, నా ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు, అన్నదమ్ములు, నాకు కావాల్సిన చుట్ట బంధువులు అందరూ కలిపి నన్ను ఏకగ్రీవంగా అంటే ఒకే ఒక నమ్మి అప్పలరాజు ఒకడే మొత్తం పదిహేను మందో పదహారు మందో ఈరోజు ఎంపీగా నిలబడబోతున్నారు. అందులో నేను ఒక యాదవ్ కమ్యూనిటీ నుంచి నేను ఒక్కనే వచ్చాను. మా కమ్యూనిటీ నాలుగు లక్షల మంది సుమారు ఉన్నారు కాబట్టి నన్ను మన యాదవ్ పెద్దల నుంచి నన్ను ఎన్నుకోబడ్డారు కాబట్టి అందరూ ఏకస్తులయ్యి నన్ను నమ్మి అప్పలరాజు అనే వ్యక్తిని నన్ను గెలిపిస్తే బీసీ భారత చైతన్య యువజన పార్టీ ఆయన సీట్ ఇచ్చినందుకు మీకు నేను సేవలు ఎప్పుడు పిలిచినా స్థానికుడిగా ఒక స్థానికుడిగా ఇక్కడే ఉంటున్నాను కాబట్టి ఈ అనకాపల్లి జిల్లాకు చెందిన మనిషి కాబట్టి మీరు అందరూ ఆశీర్వదిస్తారని మీరు ఎందుకంటే ఖచ్చితంగా చెరుకు రైతు గుర్తు, చెరుకు రైతు గుర్తు అంటే మనిషి, ఒక మనిషి రెండు చెరుకుగడలు ఉంటాయి. ఖచ్చితంగా ఒక మనిషి రెండు చెరుకుగడల మీద విలేజ్లో కొంతమందికి తెలియదు. మీరందరూ కలిపి తెలిసిన వాళ్ళకు ఇది ఫార్వర్డ్ చేసి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే రేపు రానున్న రోజుల్లో మనకి రేపు ఎమ్మెల్యేలు పెరుగుతాయి, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ నేనే గెలుచుకున్నట్లయితే ఖచ్చితంగా మన యాదవ్కే కాదు మిగతా బీసీలకి నన్ను పోటీ చేసిన గెలిపించిన వ్యక్తులందరికీ కూడా మీకు అనేక రకాలమైన పదవులు వస్తాయి. ఎందుకంటే మనకి యాదవులు లేరు, ఇక్కడ కొంతమంది లేరు. మీరు అసలు కాదు అంటే కాపు, వెలమ ఇప్పుడు ఇంతవరకు గౌరవ పోటీలు చేశాయి. ఇంతవరకు యాదవ్ ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో యాదవ్ అనే వ్యక్తే మీకు పోటీ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని మా యాదవ సోదరులు మొత్తం అంత బంధుమిత్రులందరికీ నేను కోరుకుంటాను. ఎందుకంటే ఇది మన కమ్యూనిటీకి ఒక గుర్తింపు కోసం తెచ్చుకోవాల్సిన ఓట్ బ్యాంకు ముందు అంటే ఇంటికి వెళ్ళి పుట్టికాకాలు అంటారు. అంటే ఎందుకంటారు? ఎందుకంటే మన ఇంట్లో ముందు మనం సరిగ్గా చూసుకోవాలి. అందుకని ముందు మన యాదవ పెద్దల్ని, యాదవ బంధుమిత్రులు ఒకటే కోరుతున్నాను, నన్ను గెలిపిస్తే మీ అందుబాటులో ఉంటాను, పది మందికి నేను న్యాయం చేస్తాను, పది మందికి ఉద్యోగాలు వచ్చినట్టు సహాయం చేస్తాను. అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, రోడ్లు కానీ, పెన్షన్స్ కానీ ప్రతి దాంట్లో కూడా నేను మీ సేవ చేస్తానని కోరుకుంటూ మీ నమ్మి అప్పలరాజు యాదవ్ దయచేసి చెరుకు రేఖ గుర్తుకు ఓటేసి దాన్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. అందరూ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు కూడా నా మీద అభిమానులు అందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నాం.
Sir, polling.
రేపు రానున్న నెక్స్ట్ మంత్ అంటే ఇవాళ ముప్పై తారీఖు, నెక్స్ట్ మంత్ పదమూడో తారీఖుని పోలింగ్ తేదీ. ఎంత ఎండలున్నా ఎంత అయినా సరే మన యాదవ్ దగ్గరుండి తీసుకొచ్చి పోలింగ్ చేయించాలి ప్రతి ఒక్కరి చెంద సరే. చెరుకు రైతు గుర్తు ఇంకా రేపు ఎల్లుండో నాకు ఈ రోజు నెంబర్ కూడా వచ్చేస్తుంది. అది ఎన్నో నెంబరు, ఆ ఎన్నో నెంబర్ మీద నొక్కాలి కూడా, అది కూడా మేము చెప్పడం కూడా జరుగుతుంది మీరు రేపు ఎల్లుండో కూడా. అలాగే ప్రతి ఇంటికి పాంప్లెట్ రాకపోతే నా ఫోన్ నెంబర్ కూడా వాట్సాప్లో దాంట్లో పెట్టాను, మీకు పాంప్లెట్ కూడా పంపించడం కూడా జరుగుతుంది. ఆల్రెడీగా మీరు అందరూ దీవిస్తారని చెప్పేసి నేను కోరుకుంటూ మీ నమ్మి అప్పలరాజుని ఆశీర్వదిస్తారని, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.